అఖిల భారతంలో పలు రాష్ట్రాల్లో అనేక ఆలయాలను, మండపాలను నిర్మించడానికి కారణభూతుడైనాడు. రాష్ట్రపతి అవార్డును గడించాడు. ఉత్తరప్రదేశ్ ప్రయాగలో నిర్మించిన ఆదిశంకర మండపం, సతారాలో నటరాజస్వామి ఆలయం, షికాగోలో శ్రీరామచంద్రమూర్తి దేవాలయం మొదలైన అద్భుత నిర్మాణాలన్నీ గణపతి స్థపతి పర్యవేక్షణలో నిర్మించినవే. దేశ విదేశాల్లో ఎక్కడ ఏ ఆలయం నిర్మించవలసి వచ్చినా కంచి స్వామి అనుమతి లేనిది, స్వామివారి ద్వారా శిల్ప రహస్యాలను గ్రహించినది ఆలయ నిర్మాణానికి పూనుకోడు శ్రీ గణపతి స్థపతి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖలో ప్రధాన స్థపతిగా ఉన్నత పదవి నిర్వహించి పదవీ విరమణ తరువాత పద్మభూషణ్ బిరుదును కూడా పొందాడు గణపతి స్థపతి. స్వామివారి ఆశీర్వాదంతో ఎంత దుర్ఘటమైన కార్యమైనా అనాయాసంగా నిర్విఘ్నంగా నెరవేరగలదు అంటాడు ప్రముఖ శిల్పకళానిధి శ్రీ గణపతి స్థపతి. ఇదంతా మహాస్వామి వారు అతనికి అనుగ్రహించినదే. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం.